యువనేత, యువతరానికి స్ఫూర్తి, నవశకానికి నాంది, ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మానవ వనరుల మంత్రి గౌరవనీయులు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా గుంటూరు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ బృందావన్ గార్డెన్స్లోని అంధుల దివ్యాంగుల వసతి గృహంలో పెద్ద ఎత్తున ఘనంగా జన్మదిన వేడుకలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం ఇంకా ప్రత్యేకం, ఎందుకంటే యువనేత నారా లోకేష్ గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో దేశంలోనే ఏ రాజకీయ పార్టీకి లేనంత బలాన్ని యువనేత నారా లోకేష్ గారి నేతృత్వంలో కోటి మంది సభ్యత్వాలతో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ బలం పుంజుకునే విధంగా తిరిగి పూర్వవైభవం తీసుకురావడం జరిగింది. అటువంటి మా యువనేత జన్మదిన వేడుకలు మేము చేసుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది. అలాగే విద్యా రంగంలో సమూల మార్పులతో మంత్రిగా గతంలో ఏ విధంగా అయితే చేశారో దానికి రెట్టింపు కష్టపడుతూ రోజుకి 18 గంటలు కష్టపడుతున్న మంత్రి మన యువనేత నారా లోకేష్ గారు. చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఎన్టీఆర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు నిజమైన నాయకుడిగా, యువతరానికి స్ఫూర్తిగా రానున్న రోజుల్లో లోకేష్ బాబు ఆయుర ఆరోగ్యాలతో అత్యున్నత శిఖరాలకు దేశంలోనే గర్వించదగ్గ నాయకుడిగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలుగు తరపున కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఈ జన్మదినం ప్రత్యేకం. రానున్న రోజుల్లో యువనేత నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా కావాలని చెప్పి తెలుగు యువత తరపున తీర్మానిస్తా ఉన్నాం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live.
Johar NTR.
Long live, long live. అది పట్టించుకోండి. Long live, long live Nara Lokesh గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ. జై తెలుగు యువత, జై తెలుగు యువత. Long live, long live.
పెట్టేసి అది మామూలు పెట్టేసి చూడు, అది అటు పెట్టు అది.
క్యాండిల్స్ తగిలించనా?
Shiva, long live, long live long live, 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 long live.
Lokesh అన్న long live, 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 Lokesh అన్న లాంగ్ లివ్.
బాబు ఒక ఇద్దరు రండి, కేక్ కట్ చేద్దాం. ముందుకు రండి. ఒక ఇద్దరు తీసుకుంటారు సాంబశివరావు, మన వాళ్ళని కేక్ కట్ చేపిద్దాం.
ముందురా ముందురా ముందురా.
కుమార్ బాబు కేక్ తీసి రెండు రెండు పెట్టండి.
ఇంకొక కేక్ ముక్క అన్న, నజీర్ అన్న, జస్ట్ కేక్
కేక్
అంటే ఒకటి చిన్న ముక్క కట్ చేసివా?
అది కేక్ సపరేట్ పెట్టేయాలి.
రా ఇట్రా. బాగున్నారా?
షరీఫ్
షరీఫ్ వాళ్ళ కొద్దిగా పక్క కట్ తీసి.
ఇట్లా పైన తీసి బాగుంటుంది, జనం వెనక కనపడతారు.
Long live, long live.
అందుకని టాప్
అందరు కేక్ పెట్టించుకోండి అయ్యా.
ఏ కూర మొక్కలు
కేక్ కూడా పెడుతున్నా అందరికి.
ఇట్లా.
చట్నీ వేయించుకోండి.